ఈరోజు మెదక్ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుండి డయల్ యువర్ డిఎం కార్యక్రమం నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో భాగంగా మనకి పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు పద్నాలుగు కాల్స్ తీసుకోవడం జరిగింది. ఈ కాల్స్లో ముఖ్యంగా ఏంటంటే నర్సాపూర్ బస్ స్టేషన్లో పార్కింగ్ సమస్య ఉందని చెప్పేసి, తర్వాత ఈవినింగ్ ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు జేబీఎస్కి కొంచెం బస్సులు ఇబ్బంది అవుతుందని, తర్వాత మెదక్ గుండారం కామారెడ్డి బస్సులు ఇంప్రూవ్ చేయాలని, మెదక్ నుండి జహీరాబాద్ వయా ఎల్లాపూర్ బస్సులు కావాలని చెప్పేసి ఎక్కువ మంది ప్రయాణికులు కోరడం జరిగింది. వీటిల్లో నరసాపూర్ పార్కింగ్ సమస్యని మేము ఆల్రెడీ తీర్చేసినాము. త్వరలో అది అలాట్మెంట్ అయిపోతుంది. సాయంత్రం ఆరు ఇరవై నుండి ఏడు గంటల వరకు జేబీఎస్ బస్సులు మేము వెంటనే అది పరిష్కరించడానికి చూస్తాము. కొత్త రూట్స్ ఏవైతే అడిగారో ఆ రూట్లలో బస్సుల గురించి మేము ప్రపోజల్స్ మా హెడ్ ఆఫీస్కి పంపించి అవి రాగానే ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా గత నెలలో నిర్వహించినటువంటి డయల్ your DM కార్యక్రమంలో అడిగిన వాటిల్లో మాకు నాలుగు కాల్స్ వచ్చాయి. దాంట్లో సిద్దిపేట టైమింగ్స్ అవి అడ్జస్ట్మెంట్ చేయమని చెప్పారు. అవి గత పదిహేనవ తారీఖు నుండి ఇంప్లిమెంటేషన్ అయిపోయినాయి. ప్రయాణికులు గమనించి మాకు వాటి గురించి కూడా సరి అయిన సమాచారం ఇవ్వగలరు. తర్వాత వెల్దుర్తి మెదక్ రూట్లో, నర్సాపూర్ వెల్దుర్తి మెదక్ రూట్లో ఇంతకుముందు రెండు బస్సులే తిరిగేటివి. గత డయల్ your డిఎంలో బస్సులను ఇంక్రీజ్ చేయవలసిందిగా కోరినారు. దాంట్లో భాగంగా గత సోమవారం నుండి ఆరు ట్రిప్పులు తిప్పుతున్నాము. సో దాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ప్రజలందరూ మా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్నందుకు, మాకు సలహాలు సూచనలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మరింత మెరుగైన సేవలు అందించడానికి మేము ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.